Hey guys, welcome back to our channel. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే తర్వాత చెప్తా వ్లాగ్లో. సో థింగ్ ఏంటంటే, నేను ఈరోజు for the very first time Vande Bharat ఎక్కబోతున్నాను. మీకు ఆల్రెడీ కేరళ వీడియోలో చెప్పా కదా, నేను ఇప్పటివరకు వందే భారత్ చూడను కూడా చూడలేదు అని. సో ఇప్పుడు కే వందే భారత్లో ట్రావెల్ చేయబోతున్నాను. మార్నింగే మాకు ట్రైన్ టైమింగ్కి అస్సలు రీచ్ కాలేదు, ట్రైన్ ఎక్కడ వెళ్ళిపోతుందో. అండ్ మెయిన్లీ వందే భారత్తో ప్రాబ్లం ఏమంటే డోర్స్ క్లోజ్ అయిపోతాయి కదా, చాలా చాలా ఫాస్ట్గా కంగారుగా టెన్షన్గా వచ్చి వందే భారత్లోకి ఎక్కేసాము. అందువల్ల నేను ఆన్ the వేలో కానీ ఆ ట్రైన్ని కానీ ఎక్కడా వీడియో తీయడానికి అవ్వలేదు. ప్రశాంతంగా లోపలికి వెళ్ళాక వీడియో తీసుకున్నాను. వెళ్ళగానే మనకి న్యూస్ పేపర్ ఇచ్చేసారు అండ్ ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చేసారు. ఏది వాటర్ బాటిల్? ఎస్, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చేసారు. మనం కావాలంటే ఫుడ్తో కూడా బుక్ చేసుకోవచ్చంట, మనకి దీని గురించి అంత తెలీదు. ఇప్పటి నుంచి మా సోది కబుర్లో వినండి. శోభనతో ట్రిప్కి వెళ్తున్నా అనమాట. కొంచెం ఓపిక్గా మీరు కూడా వినేయండి మా Childhoodmemories. వింటున్నప్పుడు మీరు ఎక్కడైనా కనెక్ట్ అయినా, లేదంటే మీకు మీ Childhoodmemories ఏమైనా గుర్తొచ్చినా కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? మా కబుర్లు వింటారా? పదండి వెళ్దాం.
ఏంటి అది?
రోల్ అన్న చిన్న ఇప్పుడు జర్నీలో ఇలాంటి గట్రా తీసుకెళ్ళకుండా వెళ్ళామంటే ఇంకేం లేదు, అలా నింపితే అల్లాడిపోతాం.
నేను కూడా కాదు, బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అంటే ఏంటో అనుకున్నాను, మరి ఇంత ఇంత సింపుల్ గా ఉంటామని I didn't expect, right? So we were best friends forever అనమాట, బెస్ట్ ఫ్రెండ్స్ ఫ్రమ్ చైల్డ్హుడ్.
ఈవిడ పద్నాలుగేళ్ళ నుంచి భరిస్తున్నాను.
తప్పదు మరి, తప్పదు అంతే. అడిక్ట్ అయిపోతారు మరి మనకి.
అలా అంతే అమ్మా.
Addict, one of the addicted బాధితురాలు.
ఎలా ఉందో కానీ ఆ ఫోన్ ఎక్కడ గీతలు పడతాయి అనే టెన్షన్ నేను భరించలేకపోతున్నాను.
ఏమైతుందో అని భయంగా ఉందా? ఏమవ్వదు, నీ ఫోన్తో వీడియో తీద్దాం అంటే ఇది ఎట్లా పెట్టామో జనాలకు తెలియాలి కదా. ఏది?
Two seven one five
so బేసిక్గా ఇప్పుడు ఫోన్ ఎలా పెట్టామంటే మరి బ్లాగర్ కష్టాలు ఇలా ఉంటాయి అన్నమాట. ఏదిరా
తీసుకురా చిన్న.
ఏ you cam perfect ఇంకా యూజ్ చేస్తున్నావు నువ్వు?
అంటే అలా ఉంది పడింది ఫోన్ బాగానే అప్పుడప్పుడు ఫోటోలు దిగుద్ది.
ఆ రోజుల్లో ఆ రోజుల్లో you cam perfect అంటే మరి మామూలుగా ఉండేది కదా.
ఆ రోజుల్లో డెడికేషన్ ఎలా ఉంది.
Hi hi hi.
అసలు మీకు తెలుసా వందే భారత్ లో, వందే భారత్ అని కాదు, ట్రైన్స్ లో ఉండే ఇట్లాంటి దాన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అని మీకు తెలుసా? నన్ను చూసి నేర్చుకో శోభన.
చెప్పరా నాన్న.
చెప్పు మరి మన మన ఫ్రెండ్షిప్ లో నీకు నాలో ఇష్టమైన ఒక క్వాలిటీ చెప్పు.
ఇష్టమైన క్వాలిటీ అంటే ఒకటే, అది ప్లస్ అనాలో మైనస్ అనాలో తెలియదు కానీ ఒక్కళ్ళు I mean నీకు ఎవ్వరు నచ్చినా కొంచెం నీకు చేసిన హెల్ప్ అయినా గుర్తుపెట్టుకుని వాళ్ళ గురించి నువ్వు ఎంతైనా చేస్తావు.
ఇన్ని ఇయర్స్ లో నీకు ఏం
కొన్నిసార్లు పాపం బ్యాక్ స్టాబింగ్స్ ఎదుర్కొన్నావు అనుకో, చాలాసార్లు వీళ్ళు ఎక్కడ కూడా అంటే మనకి నీరసం వస్తుంది.
కొన్నిసార్లు నా అదే అదే నాకు తెలిసి నా బ్యాక్ స్టాబింగ్స్ కోసం అన్నిటికన్నా ఎక్కువ నీకు రమకి తెలుసు అనుకుంటా.
నువ్వు అన్ని వెన్నుపోట్లు తట్టుకున్నావు
అదే అదే ఏమంటారు తెలుసా, ఇది అంటారు చూడు, అరే ఆ గుండె బతకలరా అంటారు చూడు, చిన్న అలాగా ఈ గుండె బతకలరా.
అవును, బతకద్దురా.
నేనైతే తెలుసా డిగ్రీలో ఒక ఎగ్జామ్లో ethics and values subjects subject ఉంటుంది.
ఆ మాకు ఇంజనీరింగ్ లో ఒకసారి
అందులో అయితే ఒక క్వశ్చన్ ఉంటుంది కదా, క్వశ్చన్కి రిలేటెడ్ థింగ్ ఫస్ట్ రాసేదాన్ని, ఇంకో రిలేటెడ్ థింగ్ లాస్ట్ రాసేదాన్ని, నచ్చిన మధ్యలో రాసేదాన్ని.
నచ్చిన మధ్యలో రాస్తాం
అయినా ఎథిక్స్ అండ్ వాల్యూస్ మొత్తం ఒకటే ఎథిక్స్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి, అన్నీ ఒకలానే ఉంటాయి ఆన్సర్స్ అన్ని.
అన్ని క్వశ్చన్స్.
ఒక క్వశ్చన్ చదివితే చాలు,
బేసిక్ గా లవ కుశ అలాగే రెండు ఒకలాగే ఉంటాయి.
ఒక క్వశ్చన్ చదివితే అన్ని క్వశ్చన్కి ఆన్సర్ చేసేయచ్చు.
అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ రాస్తాం. అందులో మనం ప్రావీణ్యలో
డిగ్రీలో అయితే ఘోరం. నేను ఆట ఆడుకుందాం రా. నీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఒకట రెండో బోల్డ్ ఏం చెప్తాం.
ఫేవరెట్ మూవీ ఏంటి?
నా ఫేవరెట్ మూవీ అంటే ప్రభాస్ అన్ని సినిమాలు నచ్చుతాయి. దాంట్లో స్పెసిఫిక్ ఏం చెప్
మన సింక్ మన సింక్ ఎట్లుంటుంది అంటే, నాకు ప్రభాస్ ఇష్టం, దానికి ప్రభాస్ ఇష్టం, నాకు హెడ్ఏక్ ఎక్కువ, దానికి హెడ్ఏక్ ఎక్కువ.
ఇలా వస్తే అలా ప్రభాస్ అని వస్తుంది.
నేను రోల్ ఆన్ యూజ్ చేస్తాను, ఇది కూడా రోల్ ఆన్ యూజ్ చేస్తుంది. వెంట ఏంటంటే ఈ రోజే తెలిసింది మాకు. మరి ఈ లెవెలా ఎలా అవ్వు అసలు
మీ ఇద్దరం ఇంటర్వెల్లో లంచ్ బాక్సులు తినేసి అది కూడా మాకు ఇష్టం.
ఇష్టం. అయ్యా నాకు అది చాలా ఇష్టం. దాని బాక్స్ నేను తినేది ఇష్టం, నా బాక్స్ అది తినేది ఇష్టం. నాకు వీళ్ళు చేసే చామదుంపలు ఫ్రై అంటే ఇష్టం.
వీళ్ళ మమ్మీ బెండకాయ పులుసు అంటే నాకు ఇష్టం. ఎప్పుడో ఒక్కసారి అదే కర్రీ ఉండేది, మార్చుకునే వాళ్ళం బాక్సెస్. సింపుల్ హోమ్ కుక్ ఫుడ్ అంటే చాలా ఇష్టం.
అయ్యో
చక్కగా ఒక ఆలు ఫ్రై విత్ మంచి దాల్, సాంబారు, ఇలా సింపుల్ ఫుడ్.
యాక్చువల్లీ ముద్దపప్పు బ్యాచ్ అండి ఇది. మరి ముద్దపప్పు బ్యాచ్కి ఇంకా అదే పప్పు, అదే పొటాటో, వెజ్ బిర్యానీ.
అయినా అయినా చా వెజ్ బిర్యానీ కూడా నచ్చదు నాకు. నేను చేసుకునేది paneer biryani I like it.
మన లైఫ్ లో ఎగ్గులు ఇట్లాంటివి ఉండవే మనకి. ఎలా సార్ అసలు ఎగ్ లేకుండా ఎట్లా సార్ బతుకుతారు?
కష్టం రా చిన్న
అసలు నాన్ వెజ్ లేకుండా ఎలా సార్ బతుకుతారు?
అండ్ చూడండి.
ఎంత హ్యాపీగా ఉన్నానో లేకపోయినా.
ఏమో సార్,
అంటే ఎందుకంటే నాకు ఫేషియల్ హెయిర్స్ తెలియదు కాబట్టి తింటాను, కానీ మిగతా కష్టం రా చిన్న, I can't.
ఇంటర్లో ఒకసారి ఇంటర్లో
చూపుతాను నిజంగా.
నేను ఇంకా మడి కట్టుకో.
ప్లీజ్ పోతే
అయ్యయ్యో సరేలే. మేడం గారికి మంచి మంచి అనుభవాలు ఉన్నాయి. ఇంటర్ నీ ఫేవరెట్ హీరో ప్రభాస్ అని నాకు తెలుసు, హీరోయిన్ ఎవరు? ప్లీజే ఇది కూడా సింక్ లో చెప్పకే.
ఆబ్వియస్ గా స్వీటీయే.
దేవుడా, ఇంకా మానం. సెకండ్ సెకండ్ హీరోయిన్ చెప్పవా?
అది మన సెకండ్
సేమ్
కాజల్ నచ్చింది, ఇంకా
నాకు కాజలే. మనం ఎప్పటికైనా ఒక గర్ల్ ట్రిప్కి వెళ్ళాలనేది మనకి ఎప్పటి నుంచో ఒక కోరిక. అసలు అది అవుతుంది అంటావా ఈ జన్మలో?
అవుతుంది, ఎందుకు అవదు, వెళ్ళాలి.
కానీ మనకి మన ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది టెన్త్ క్లాస్లో. మన ఫస్ట్ ట్రిప్కి ఫోర్టీన్ ఇయర్స్ పట్టింది వెళ్ళడానికి.
మధ్యలో చిన్న చితక ఊళ్ళో చూసాంగా.
ఏం వెళ్ళాం, ఇది హార్డ్లీ ఒక టూ త్రీ మూవీస్కి వెళ్ళామండి ఈ ఫోర్టీన్ ఇయర్స్లోని. ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినప్పుడు, ఎప్పుడైనా కాదు ఒకసారి వెళ్ళాను, ఇది సెకండ్ టైం వెళ్ళాను. మేడం గారి మధ్యలో చాలా సంవత్సరాలు గ్యాప్ తీసుకున్నారు అనుకోండి, బట్ స్టిల్ ఫోన్ కాంటాక్ట్లో ఉండేవాళ్ళు. మరి నీకు ఎప్పుడైనా ఇలా కలవాలి తిరగాలి అని అనిపిస్తుందా అసలు?
ఉంటది అంటే మీరు బిజీ మేడం కదండి,
నాకైతే అనిపిస్తుంది అనుకో. మొదలెట్టింది. సో ఎప్పుడు వెళ్దాం నెక్స్ట్ ట్రిప్కి?
మీరంటే మల్టీ టాస్క్లు.
ఎప్పుడు వెళ్దాం?
వెళ్దాం, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు.
ఇంకో ఫోర్టీన్ ఇయర్స్ అలేఖ్యాని రమాని మాట్లాడి బెంగళూరు వెళ్ళిపోదాం నెక్స్ట్ మంత్.
ఉమ్, నాకు రమాని అక్కడ కలవచ్చు, ఓకే. అలేఖ్య మీద నాకు అంత నమ్మకం లేదు, హ్యాండ్ ఇస్తే ఆవిడ అసలు ఫోన్కే కదా కదా,
సరే, అదే ఇంక చెప్తున్నాను కదా, చాలా మంది ఈ రీల్స్ ఈ మధ్య చాలా ఫేమస్ అవుతున్నాయి చూడు, ఎప్పుడు ట్రిప్ కోసం ప్లాన్ చేసుకోవడమే కానీ వెళ్ళడం ఉండదని. మనం యాక్చువల్లీ ప్లాన్ చేసుకోవడానికి కూడా అవ్వదు అనమాట మనకి, అట్లాంటిది మనతోని.
అది ఫోన్ ఎత్త చూడు లాస్ట్ మూమెంట్లో. వెళ్దాం వెళ్దాం. అందులో చూడు ఆ సినిమా ఉంటుంది చూడు, వాళ్ళు నలుగురు విశ్వక్సేన్ గారు వాళ్ళు తాగుదాం తాగుదాం ఉంటారు చూడు, వెళ్దాం.
అదే ఈ నగరానికి ఏమైందిలో తాగుదాం వెళ్దాం అను, నువ్వు అను నువ్వు అను వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఎస్ కాదు, వెళ్దాం వెళ్దాం. బెంగళూరు వెళ్ళిపోయి మధు నువ్వు నేను
చెప్పు రమాకు ఒకసారి సర్ప్రైజ్ చేద్దాం.
రా రమాతో వీకెండ్లా అప్పుడు అది వెళ్ళాలి భీమవరం, సూపర్ ఉంటుంది.
ఈ వ్లాగ్ అయితే చూడదా? ఈ వ్లాగ్ చూసి దానికి అయితే మనం ఏం చేద్దామంటే ఆంటీకి కాల్ చేసి రామ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఒక నంబర్ సంపాదిద్దాం.
చూ అయినా వెళ్ళిపోతే భీమవరం.
రామ ఈ వ్లాగ్ నువ్వు చూడు, ఏదో ఒక రోజు
ఆ, ఇంకేముంది మొత్తం అంతా చెప్తున్నావు. ఆ, నేను
ఏదో ఒక రోజు ఆంటీ నీకు ఫోన్ చేసి నీ వన్ ఆఫ్ ఫ్రెండ్ నెంబర్ అడుగుతారు. సో అలా అడిగారంటే మేము అప్పుడు అక్కడికి వస్తున్నట్టు అనమాట.
ఆ,
అప్పుడు నువ్వేం ప్లాన్స్ పెట్టుకోకు. అండ్ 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 ఇంకొక విషయం, మేమిద్దరం అక్కడికి వచ్చినప్పుడు అలేఖ్య కూడా వస్తే బై ఎనీ ఛాన్స్ వస్తే మేము చాలా లక్కీ ఫీల్ అవుతాం.
దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు ఉంది, అన్ని చెప్పేసి దానికి నువ్వు సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలి.
సో ముగ్గురు వచ్చినప్పుడు నువ్వు హే What is surprise teacher.
ఇది ఎలా ఉందో చెప్పనా? డీజే టిల్లు సినిమాలో రెండు కేకులు చెప్పు, ఒకటి హ్యాపీ బర్త్డే టిల్లు, రెండు చిన్న టిల్లు అంటాడు చూడు, అలాగా.
అది ఇక్కడ కాదు, ఊపిరి మూవీలో నాగార్జున అంటాడు చూడు, what is surprise అంటాడు. అట్లుంటుంది మాతోని. So Rama, be ready for trip. Sponsor నువ్వేనే.
అది ట్రిప్కి రావడమే ఎక్కువ, మళ్ళీ స్పాన్సర్ కూడా అదేనా?
మళ్ళీ ఎగ్జాక్ట్లీ దాని ఇన్నర్ వాయిస్ ఒక కార్నర్ నుంచి అలకి అంటది అనమాట. ఇవన్నీ అవ్వమ్మా, ఇవన్నీ అవ్వవు. అది
కుదరదు, అన్నయ్య చూసుకోవాలి కదా మీ అన్నయ్యని అని అంటది.
మేము నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్, అందులో ఇద్దరు ఫ్రెండ్స్కి మ్యారేజెస్ అయిపోయినాయి. అందరూ ఈ మేడం గారు ఒకరు, మా అన్నగారు ముందు కూర్చున్నారు, మీకు వరంగల్ వ్లాగ్లో కనిపిస్తారు. ఇంకా అలేఖ్య కూడా మ్యారీడ్, నేను రమ మిగిలామన్నమాట. అది
ఓ పని చేయండి, మీ ఇద్దరు మీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోండి నలుగురు.
ఇద్దరు సింగిల్స్, ఇద్దరు mingles. Four plus four eight members వెళ్దామా? ఇవి అసలు అవ్వమ్మా, ఇవి అసలు అవ్వ, అది ఉంది వద్దులే
ట్రై చేద్దాం,
చలో.
మళ్ళీ పడేక
ఇది లేకపోతే మనకి ప్రాణం పోయినట్టే. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా.
నేను సిగమనం పట్టుకెళ్ళి వీళ్ళు ఏదో డ్రగ్ అడిక్ట్ అనుకుంటారేమో.
ఎవరైనా చూసి కాదు డ్రగ్స్ అనుకుంటారేమో. సో ఇలా మా ఫోర్టీన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ తర్వాత for the very first time మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాం. అది వరంగల్ వెళ్తున్నాము. చాలా మంచిగా చిన్నప్పుడు విషయాలన్నీ, అంటే టెన్త్ క్లాస్ అంటే ఆబ్వియస్లీ చిన్నప్పుడే కదా, అన్నీ షేర్ చేసుకుంటూ చక్కగా బాగా ఒకరినొకరు ఏమంటారు రోస్ట్ చేసుకుంటూ ఈ జర్నీని సాగిస్తున్నాం అనమాట.
అంతేగా.
వరంగల్లో మా ఫస్ట్ ట్రిప్ ఎలా ఉండిపోతుందో ఏమో తెలీదు, బట్ ఎంజాయ్ చేద్దాం, మంచిగా చేద్దాం.
ఎలా ఉన్నా
అంటే ఈ మేడం గారిని వదిలేస్తాను అనుకో, ఎలాగో మా అన్న ఉన్నాడు నాకు, చైతన్య అన్న, దాన్ని పట్టించుకోమన్నా.
హ్మ్, మిత్రద్రోహి అన్ని పార్టీలో చేరిపోయి మోసం చేస్తుంది.
ఎస్, అన్నయ్య పార్టీ, నేను అన్నయ్య పార్టీ. ఏంటో ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే ఇది ఒక లాభం అనమాట, బెస్ట్ బ్రదర్స్ వచ్చేస్తారు. అట్లనే నాకు చైతన్య అన్నయ్య
హ్మ్, ఇద్దరు కలిసి చాలా చేస్తున్నారు నన్ను పట్టించుకోకుండా.
మా అన్న. సో Bye friends, Warangal బ్లాగ్లో కలుద్దాం.
Bye friends.
మనం పాట పాడాలి. అలసితివా అలసితివా.
పాడమా
యా, పాట పాడు ప్లీజ్.
చట్టి పాప.
వీడియో అయిపోయాక కూడా చాలా కబుర్లు చెప్పుకున్నాం. అన్నీ మీకు పోస్ట్ చేస్తే మీరు బోర్ ఫీల్ అవుతారని కొన్ని మాత్రమే పోస్ట్ చేసాం. తర్వాత అలసిపోయి హ్యాపీగా నిద్రపోయాను.
I think వచ్చేసాం అనుకుంటా. ఇది ఖాజాపేట్ జంక్షన్. సో మనం ఇప్పుడు వరంగల్ వెళ్తున్నాం కదా, స్టేషన్కి రీచ్ అయిపోయాం. తనే మా చైతన్య అన్నయ్య. మీరు ఆల్రెడీ శోభన ఇంటర్వ్యూ చూస్తే చైతన్య అన్నయ్య గురించి చాలా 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 మాట్లాడాను కదా. ఆ చైతన్య అన్నయ్య ఈ చైతన్య అన్నయ్య అన్నమాట. చూసారా, సో క్యూట్ కపుల్ కదా. వీళ్ళతో నా ఫస్ట్ ట్రిప్ ఎలా ఉండిపోతుందని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. సో వరంగల్ వచ్చేసాం కదా, ఈ రోజుకి కొంచెం రెస్ట్ తీసుకోండి. రేపు వరంగల్ బ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను, ఓకేనా? Bye bye. Hey hey Warangal station కూడా చూద్దరు కానీ వెయిట్ వెయిట్ వెయిట్. ఎస్, నాకు ఆ బాంద్రా స్టేషన్ తర్వాత నచ్చిన స్టేషన్ వరంగల్ స్టేషన్. చాలా స్టేషన్స్ ఉన్నాయి అబ్బాయిలా. సరే సరే, రేపు కలుద్దాం. Bye bye.